నిజంగా జనసేన పార్టీ బలం కాదు, కించపరిచి కాదు, కించపరచాలని అన్ని మతాలకి అన్ని పుట్టినిల్లు సర్వమతం సనాతన ధర్మం అనేది నేను కోరుతుంది ఒకటే రాష్ట్ర ప్రజలందరినీ. ఆ రూపాంతరంలో మతాలు వచ్చినాయి, కులాలు, కానీ ఆ వేరు ఆ ధర్మం అనేది. ధర్మంలో ఎప్పుడైతే విస్ఫోటన భావోద్వేగాలు వస్తాయి, ప్రజల మధ్యన మత విద్వేషాలు వస్తాయి. కనుకనే ఇవాళ ఈ దేశం అంటే ఒక ధర్మంతో నడుస్తున్న ఈ దీక్షను చేపట్టడం కానీ ఈ సనాతన ధర్మం అనేది ఎత్తుకోవటం కానీ జరిగింది చెప్తే నన్ను రాజకీయ పార్టీ నాయకుల్ని మీరు దీన్ని కులాలు ఎప్పుడైతే మన రాజ్యాంగంలో లౌకికవాదం అనే ఒక పీఠికుందో గమనించండి, రాజకీయ పార్టీ నాయకులు కూడా గమనించండి. క్రిస్టియన్ మతం నుంచి ఉన్న వాళ్ళు నడుస్తున్న వాళ్ళు అతుకున్నా కూడా ఉన్నారు. అక్కడి నుంచి జనసేన పార్టీ లక్ష్యం ఇది. జనసేన పార్టీ విధానం కూడా మతాలు కులాలను కలిపి ఉండాలనేటటువంటి ప్రయాణం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం అని చెప్తే ఇవాళ జనసేన పార్టీ ఏ ఒక్క లైన్ తీసుకున్నా ఆ పార్టీ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ యాదవ్ గారు, చేనేత వికాస విభాగం చైర్మన్ చిల్లపల్లి గారు, అట్లానే సెనేటర్లు పార్వతి గారు, మాధవి గారు, చాలా మంది ఏ ఒక్కరు తక్కువ కాదు, అందరికీ పేరు పేరున మరొకసారి పార్టీ తరపున ధన్యవాదాలు చెప్తూ.
ధర్మో రక్షిత రక్షిత అని ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సంకల్పించి జనసేన పార్టీని కూడా అదేవిధంగా స్థాపించి కులాలని కలుపుకోవటం, మతాలని గౌరవించడం అనే ఒక నిర్ణయాలు తీసుకొని ఒక పార్టీ సిద్ధాంతాలుగా పార్టీని రన్ చేసినటువంటి వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. ఎవరైతే రాష్ట్రంలో కానీ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. గత ప్రభుత్వంలో ఏదైతే అపచారాలు జరిగినాయో, తిరుమల పవిత్రత తిరుమల పవిత్రతతో అపవిత్రమైందో దానికి తన వంతుగా ఆయన ప్రాశ్చాత్య దీక్ష ఈ రోజున బిగించేయటం, ఈ రోజున ఆయన అక్కడ తిరుమలలో విరమిస్తూ ఉంటే ఈ రోజున మా అధ్యక్షుడు, మా జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, అలాగే మా రాష్ట్ర కార్య ప్రధాన కార్యదర్శి భువనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు మంగళగిరి దశావతారం గుడిలో కూడా ఈరోజు వారు విమరి విరమించారు దీక్షని. నిజంగా ఈ రోజున రాష్ట్రంలో మేము ఒకటే జనసేన పార్టీ తరపున ఒక రాజకీయ పార్టీగా కాదు, ఒక బాధ్యత గల పౌరులుగా, బాధ్యత గల పార్టీలో ఉన్నట్టుగా మేము చెప్తా ఉన్నాం. ఏదైతే తన మతాన్ని ఆచరించు, పరమతాన్ని గౌరవించు అనే ఒక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారో దాంట్లో భాగంగా మేము మన మతానికి అగౌరవపడింది కాబట్టి మనం నిలబడాలి, పరమతాలు వాళ్ళు కూడా గౌరవించి దాన్ని నిర్ణయం తీసుకోవాలి. అంతేగాని ఒక కులానికో, ఒక వ్యవస్థకో, ఒక మతానికో సంబంధించింది కాదు ఇది.
అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అని ఒక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున చాలా తన ధర్మం తను పాటిస్తూ ఈ రోజున ఆయన దీక్ష చేస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి సదుద్దేశం. మనమంతా రాష్ట్ర ప్రజలు కానీ అలాగే ప్రపంచ ప్రజలు, ప్రపంచంలో ఉన్న ప్రజలంతా కూడా దీని అందరికీ మద్దతు ఇస్తూ ఉన్నారు. దీన్ని ఓర్వలేక రకరకాల వీళ్ళు చెప్తా ఉన్నారు. చేతనైతే మీరు కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోండి, లేదా ప్రాయశ్చిత్త పడండి, అంతేగాని మేము ఒకరిని విమర్శించట్లేదు. తప్పు జరిగిపోయింది, దాన్ని సరిదిద్దుకుందాం. తప్పు జరిగిపోయింది, అంతేగాని జరిగింది మేము చేయలేదు లేదా ఇంకో రకంగా మాట్లాడతాం, ఇది కరెక్ట్ కాదు. మేము ఒకటే చెప్తున్నాం, ఇకనైనా మీరు మేలుకొని ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి కరుణ ప్రజలందరికీ బాగుంటుంది. మీ ఒక్కరికో మా ఒక్కరు కాదు, ప్రజలందరూ బాగుండాలని ఒక ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రయాణిస్తూ ఉన్నారు. చేతనైతే మీరు కూడా ఆయనతో ప్రయాణం చేయండి, ఒక ప్రాప్తం పొందండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.